బంగాళదుంప ఉప్మా కూరకి ముందు బంగాళదుంపలు నాలుగు తీసుకుని కడుక్కున్నాం. శుభ్రంగా కడుక్కుని ఇలా అడ్డ చెక్కలుగా వేసుకుని అది కూడా అలా కట్ చేసుకుని నాలుగు ముక్కలు, ఒక దుంప ఎన్ని ఎనిమిది ముక్కలు అయింది. గిన్నెలో వేసుకున్నాం. స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టేస్తున్నాం. ముక్కలు మునిగే వరకు కొంచెం ఉప్పు వేసుకోవాలనుకుంటా, వేయాలి కదా, ఉప్పు వేసుకున్నాం. ఇది సిమ్లో పెట్టాం, ఉడుకుతూ ఉంటుంది. మీడియంలో పెట్టారు, ఉడుకుతూ ఉంటుంది. ఇటు దొండకాయలు కట్ చేసేసుకుంటున్నారు. బా మందారం భలే వచ్చింది. మందారం మందారం ఉప్పు పసుపు వేసుకున్నాం. దొండకాయ ముక్కలు అంటే పిడచాలి.
నీరు ఉంటుంది దొండకాయలో, అది తీసేస్తారనమాట నీరు. ఇటు బీరకాయ తరుక్కున్నాం, ఇటు బంగాళదుంప ఉడకబెట్టాం, ఇటు బీరకాయ తరుక్కుని ఆ ముక్కలు. బంగాళదుంప ఉడుకుతుంది. బంగాళదుంప ఈరోజు మెనూకి ఈ బీరకాయ, చింతపండు, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి ఇవన్నీ కలుపుకుని శుభ్రంగా వేయించేసుకున్నాం. బా స్మెల్ సూపర్. ఇటు దొండకాయ పిడుచుకుంటున్నాం, స్మెల్ సూపర్ వస్తుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేద్దాం. ఇది బీరకాయ రోటి పచ్చడి కోసం. ఇదిగో రోల్ రెడీ అయిపోయింది, రోలు బండ రెడీ అయిపోయింది. రోటి పచ్చడి సూపర్ అండి. మిక్సీలో టేస్ట్ ఉండదు. బీరకాయ రోటి పచ్చడికి బీరకాయ, చింతపండు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి శుభ్రంగా మగ్గబెట్టారు. అది అసలు స్మెల్లే భలే వస్తుంది. ఇది దీ రోటి దగ్గరికి చేరుస్తున్నాం రోలు. ఇది దొండకాయ ఫ్రై కోసం దొండకాయ ముక్కలు తరిగేసాం, ఉప్పు పసుపు వేసాం. ఇప్పుడు పిడుచుతారు పిడుస్తారు దాంట్లోంచి నీరంతా బయటకు తీసేస్తారు. బంగాళదుంప ముక్కలు కట్ చేసేసి ఉడకబెట్టేస్తాం. బంగాళదుంప ఉప్మా కూర తెలిసిన వాళ్ళు ఓకే, కొంతమందికి తెలియదు. అసలు టేస్ట్ సూపర్ ఉంటుంది, చూద్దాం. ఇటు దొండకాయ ఫ్రైకి గిన్నె పెట్టుకున్నాం. తడి ఉంది, తడి ఆరాగా నూనె పోసుకున్నాం. కొంచెం తడి ఉంది ఎక్కడో, అది నూనె పోస్తున్నారు దొండకాయ ఫ్రైకి. జీలకర్ర జీలకర్ర వేసారు. దొండకాయలో నీరు ఉంటుంది, ఆ నీరు తీసేయాలి, అది మంచిది కాదు అంటారు. ఆ దొండకాయ పిడిచేసి అదిగో నీరు, ఆ నీరు తినకూడదు, పిడిచేసేయాలి. ఉప్పు పసుపు వేసి పిడిచి అదిగోండి బాగా దాన్ని దాంట్లో వేసుకుంటున్నాం. ఇది దొండకాయ ఫ్రైలో అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళు దొండకాయలో కీలకమైన నీరు తీయటం. అదిగో ఎంత పసుపు ఉప్పుతో కలిసి నీరు వచ్చిందో దొండకాయ. మనమేం నీళ్లు పోయిలా కానీ ఎంత వచ్చిందో చూడండి దొండకాయ. ఆ నీరు తినకూడదు, అది అది ఎంత వచ్చిందో. ఇప్పుడు ఆ తీసేసిన దొండకాయ ఇలా వేసుకున్నాం ఫ్రెష్గా. ఇలా దొండకాయ నీరు తీసేసి పసుపు వేసాం, కొంచెం తగినంత ఉప్పు. ఆ జాడీ మూత ఇప్పుడే పగిలిపోయిందండి పైది, ఇలా చేస్తుంటే గముక్కునే ఇలా పగిలింది. ఇందాక ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఊరికే పైన ఉప్పు వేసాం కొంచెం. ఇందాక పిడిచేటప్పుడు వేసాం కదా, అది బాగా పట్టు ఉంటుంది. మూత పెట్టేస్తాం, కదుపుతున్నారు, దొండకాయ కదుపుతున్నారు.
అటువైపు దుంప బాగా ఉడుకుతున్నాయి. మూత పెట్టేసుకున్నాం దొండకాయ. మధ్య మధ్యలో తీసి కలిగి తిప్పుకోవటం. ఇక ఇటు బంగాళదుంప ఉడికినాయో లేదో చూసుకుంటున్నాం. ఉడకలా ఇంకా, కాసేపు ఆగి చూద్దాం. దొండకాయ ఫ్రై, బంగాళదుంప ఉప్మా కూర అవుతున్నాయి, ఉడుకుతుంది. ఈలోపు రోటి పచ్చడికి రెడీ చేయాలి. దొండకాయ కదుపుకుంటున్నాం కొంచెం మగ్గిన ఒక ఐదు నిమిషాలు అయింది ఇందా నుంచి ఇప్పుడు. అటు బంగాళదుంప కూడా ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. ఉడికిందా? రెండు నిమిషాలు ఆగి మళ్ళీ చూద్దాం. ఈ ఫ్రైని ఇలా పెట్టుకుని సిమ్ములో పెట్టి వేయించుకుంటే అసలు టేస్టే టేస్ట్ అండి దొండకాయ ఫ్రై. ఇలా మొక్క పెట్టుకున్నాం రోట్లు మిక్సీలో అంత బాగుండవు. Devasena పులిహోర తింటుంది. ఇలా బీరకాయ, పచ్చిమిర్చి, చింతపండు, పసుపు, ఉప్పు అవి వేసి మగ్గ పెట్టుకున్నవి రోట్లో వేసుకున్నాం. వేసుకుని కొంచెం కొంచెం అంటే పచ్చిమిర్చితో, ఎండుమిర్చి కాకుండా పచ్చిమిర్చితో పక్కన ఈ మొక్క పెట్టుకుని ఇలా రోట్లు ఇక్కడ మొక్క ఇక్కడ పెట్టా. మీ మొక్క పెట్టి ఇలా రోట్లో వేసుకుంటే అదొక టే అదొక టేస్ట్. అంటే ఆనందించాలి ప్రకృతిని. ఈ చెట్టు పక్కన ఇలా రోట్లో చేస్తుంటే ఇది ఒక టేస్ట్. పక్కనే మన పారే సెలయేరు ఉంటే ఇంకా ఇది పల్లెటూళ్ళలో ఉంటుంది. అలాగే ఇవ్వండి ఈజీగా అయిపోయింది, ఎందుకంటే ఉడికింది కదా. ఇప్పుడు వీడియో కోసం మనం కొట్టాం, మిగతాది ఆవిడ చేస్తారు. అది కూడా అయిపోయింది. అప్పుడే ఫోర్ మినిట్స్ రుబ్బాం, అంటే బాగా ఉడకేసుకుంటే ఫోర్ మినిట్స్లో పచ్చడి అయిపోయింది. ఇప్పుడు ఇటు వచ్చాం, పచ్చడి ఫోర్ మినిట్స్లో అయిపోయింది. ఇటు వచ్చి ఇప్పుడు దొండకాయ కదిపేసుకున్నాం. బా ఈ టేస్ట్ భలే ఉంటుందండి ఇలా దోరగా వేయించుకుంటుంటే. దొండకాయ తిన్న వాళ్ళు కూడా తింటారు, సిమ్ములో పెట్టుకుని చక్కగా వేయించుకుంటుండే. బంగాళదుంప ఉడికి ఉంటుంది, కట్టేస్తున్నారు. కట్టేసాం బంగాళదుంప. ఈ ఫ్రైలో ఫస్ట్ నూనె పోసాం కదా, ఇప్పుడు మళ్ళీ మధ్యలో కొంచెం నూనె వేసుకుంటే అంటే మాడకుండా బాగుంటుంది. తీసేసుకున్నాం రోట్లో పచ్చి పోపు వేసుకోవటం. ఇప్పుడు తాలింపు ఉడికిన బంగాళదుంపల్ని ఇలా ప్లేట్లోకి తీసుకుంటున్నాం. అంటే చెక్కుతోనే కట్ చేస్తాం ఈ బంగాళదుంప ఉప్మా కూరకి. చెక్కుతో కట్ చేసి ఉడకపెట్టి ఇప్పుడు ఇలా చెక్కు తీసేస్తాం. ఆరిన తర్వాత కొంచెం ఆరబెట్టి పైన చెక్కు తీసేస్తాం. అవన్నీ నీళ్ళే ఉడకపెట్టాం. ఇటు దొండకాయ టైం పడుతుందండి, పచ్చట్లో పోపుకి రెడీ చేసేస్తాం.
కరివేపాకు, తాలింపు దినుసుల్లో కరివేపాకు. ఇప్పుడు అసలైన టేస్ట్కి ఇంగువ, ఇంగువ మెయిన్ టేస్ట్. అబ్బా వా స్మెల్ వస్తుంది బాగా. అదిగో బీరకాయ చట్నీలో తాలింపు పెట్టేసాం. ఒక ఐటెం అయిపోయింది. దొండకాయ కూర టైం పడుతుందండో, ఇప్పుడే అవదు అది. బెండకాయ అలా కాదు, దొండకాయ.
Menu దీని మీద
ఇవి చెక్కులు తీసేస్తున్నాను పైన దుంపలు దుంపలుగా కట్ చేసి వేసాం కదా, చెక్కులు తీసేస్తున్నారు. బా ఇవి ఉట్టిగా కూడా తినచ్చండి, భలే టేస్టీగా ఉంటాయి. తినేసా ఒకటి, భలే టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ బంగాళదుంప ఉప్మా కూరకి గిన్నె పెట్టుకున్నారు, తడిగా ఉంది. ముందుగా ఆ గిన్నెలో తగినంత నూనె పోసుకుని ఉప్మా కూరకి పోపు దినుసులు వేసుకోవాలి. ముందు ముందు గిన్నెలో నూనె పోసుకుని నూనె కొంచెం కాగిన తర్వాత పోపు దినుసులు వేస్తుంది. పోపు దినుసులు, కరివేపాకు, మన ఇంగువ, మన టేస్టీ ఇంగువ మూడు వేస్తారు. ఇంగువ కొంచెం పోపుని కదుపుకొని ఆ పోపులోనే ఉంటుందండి అంతా. అసలు ఏమి టేస్ట్ అండి ఈ కూర. ఈ ముందుగా చెక్కులు తీసుకున్న ఉడకపెట్టిన బంగాళదుంప ముక్కల్ని ఆ గిన్నెలో వేస్తాం. ఇప్పుడు మనకి ఆరోగ్యం ఇటు టేస్టీ పసుపును కలుపుకున్నాం. పసుపు ఉప్పు కామన్ అన్ని కూరలకి కలుపుకున్నాం. ఇటు దొండకాయ కలుపుకుందాం ఒకసారి. అదిగోండి అవన్నీ వేసి బంగాళదుంప ముక్కల్ని కిందకి పైకి అలా కదుపుకుందాం. ఇటు దొండకాయ కలుపుకున్నాం. అటు అన్నం ఆల్రెడీ అయిపోయింది. అదిగో రండి రండి, దొండకాయ అయిపోయింది, దొండకాయ ఆపేస్తున్నాం. లాస్ట్ ఆఖరిలో వేయాల్సింది కారం. కారం వేసి ఫ్రై చేస్తే మాడిపోతుంది కదా, అది తెలిసిన విషయమే. కారం వేసి దొండకాయ మాత్రం పావు గంట పైనే పడుతుందండి. కారం వేసిన రెండు నిమిషాల్లో దింపేస్తారు. కారం వేసారు, అబ్బా వాసన బాగుంది. మధ్యలో కదుపుకుంటున్నారు అంతే. నూనె చూసుకుని మధ్యలో కొంచెం కొంచెమే పోసుకుంటే ఇప్పుడు తగినంత కారం, అంటే ఎవరు తినే అంత వాళ్ళు కారం వేసేసుకున్నాం.
కలుపుకొని కారం వేసిన రెండు నిమిషాలకి ఆపేస్తారు. ఏదైనా అంతే కూర. కారం వేసి మూత వేసేసుకున్నాం, స్టవ్ ఆఫ్ చేస్తారు. ఇక మూడు మెను ఇక్కడికి వచ్చేసింది డైనింగ్ టేబుల్ మీద.
రాకు. రండి రండి రండి.
ఎంత ఒకే అరిటాకు నలుగురు కూర్చుని భోంచేసేయచ్చు. Devasena ఇటు వచ్చేసి నేను కూర్చోబెడతా. దొండకాయ ఫ్రై ఆకు ఇలా అనుకుందాం. కూర్చో నుంచు. బంగాళదుంప కర్రీ మనం ఉప్మా కూడా చేసాం కదా, ఇందులో నిమ్మకాయ పిండితేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే దీనికి ఉండే ఇదేంటంటే మార్నింగ్ చేస్తే నైట్కి పనికిరాదు, ఇది నైట్కి స్మెల్ వచ్చేస్తుంది, మరి ఎందుకో తెలియదు. ఉప్మా కూర నైట్కి స్మెల్ వస్తుంది. బా నిమ్మకాయ పిండుకుని తింటే బంగాళదుంపలు ముందుగా ఉడకపెట్టేసి పో ఆ ఉడికిన ఉడికిన దాన్ని చెక్కులు తీసేసి పోపు వేసి పసుపు ఉప్పు వేసి ఇలా చేస్తారు. ఉప్మాలాగా ఉంటుంది కాబట్టి ఉప్మా కూర అన్నారు. పసుపు నిమ్మకాయ పిండితే అసలు దీని టేస్టే సూపర్ టేస్ట్. మార్నింగ్ చేసిన పులిహోర కొంచెం ఉంది, మార్నింగ్ చేసిన పులిహోర ఒక చక్కెరకేళి. ఇప్పుడు రోటి పచ్చడి, బీరకాయ రోటి పచ్చడి ఇది చేసుకుందాం.
అన్నం. ఇది వడియాలు, ఇది ఒక టైపు, ఇదో టైపు, ఇది చిప్స్, ఇవి ఇవి అన్నం.
ఒకసారి
ముందు ఉప్మా కూర చేసి, వావ్, ఉప్మా కూర చాలా బాగుంది. బంగాళదుంప ఉప్మా కూర చాలా మందికి తెలియదు. ఇది ఫ్రై కన్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది దొండకాయ ఫ్రై. అబ్బా, మా ఇంట్లో నిజంగానే వంట అంతా అదిరిపోతుంది. మా వాళ్ళందరూ అంటారు, పులుసు కూరలైనా, బంగాళదుంప ఫ్రై అయినా, ఈ ఫ్రై ఫ్రైస్ అయినా, ఈ పచ్చళ్ళైనా మా ఇంట్లోనే చేయాలి. మా ఇంట్లో చేస్తే చాలా బాగుంటుంది. ఇది బీరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడిలో రోటి పచ్చడి కదా, కొంచెం నూనె వేద్దాం. నేను మామూలుగా ఇవన్నీ ఉన్న ఆవకాయ వేసుకుని రోజు రోజు ఆవకాయ మాగాయ ఉండాలి. అబ్బా అబ్బాబ్బాబ్బా, చెప్పడం కాదు కానివ్వండి, అబ్బో మొత్తం దీంతో తినొచ్చు, దీంతో తినొచ్చు, దీంతో తినొచ్చు అన్నట్టుంది. ఈరోజు మెనూలో హైలైట్ బీరకాయ పచ్చడి. అస్సలు మామూలుగా లేదు, వెన్న వెన్న తిన్నట్టుంది. అబ్బా, గోదావరి పూతరేకులు, వెన్న ఇవన్నీ కలిపి తినేసినట్టుంది. అసలు చాలా బాగుంది. బాగు.
బాబా
పెద్ద అరిటాకులో సాటర్డే స్పెషల్ మెను.
బాబా బాబా బాబా.
నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you for watching.
ఉదయం ఇక్కడ పెట్టిన తింటా.
Thank you, thank you for watching.
తింటా.